ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం నవమ శతకము చతుస్త్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. కిమహ భువనే కర్తవ్యం మే కిమర్థమిహాగతో స్మ్యవని జగతాం కం ఉపాయం శ్రేయే నిజశక్తయే కిమపి కిమపి స్వాంతే ధ్వాంతే యథా పరిదృశ్యతే స్ఫుటయ మభయదే వక్తుం కించిచ్శ్రమం త్వం మురరీకురు. తాత్పర్యము: అభయదాయిని జగద్రక్షణి జనని, ఈ భూలోకమున నా కర్తవ్యమేమి? ఇక్కడకు ఎందుకు వచ్చి తిని? నేను స్వీయశక్తిని పొందుటకు నేను ఏ సాధనమును ఆశ్రయించవలెను? నేను చింతింపలేని నీవు చూపగలిగిన తత్వము నా మనస్సునందు అంధకారమునందును అజ్ఞానదశయందును గోచరించునట్టు స్పష్టముగా చెప్పుటకు కొంచెము శ్రమపడుము. శ్లోకం 19. నమమ పరమే ముక్తావాసానవా విభవాష్టకే నచ గజఘటాపూర్ణాయాం వా మహేశ్వరీ సంపది నచ మధుముచాం వాచాం సర్గే నిరర్గల వైభవే మునిభువి కుతో జాతః సోహం తదేవ సమీర్యతాం. తాత్పర్యము: సర్వోత్తమ పరమేశ్వరి, నాకు మోక్షమునందు గాని, అణిమాది అష్టైశ్వర్యములందు గాని, గజబృందముతో కూడిన గొప్ప సంపద ఎందు గాని, తేనెలుకున్నట్టి నిరాఘాటమగు వాక్ సృష్టి ఎందు గాని ఆశ లేదు. మహర్షుల జన్మస్థానమునగు భారతదేశమునందు నీ పుత్రునగు నేను ఎందుకు జన్మించితిని? ఈ కారణమును చెప్పుము. శ్లోకం 20. ప్రథమనగం వాంఛామ్యన్నం సదారసుతాతిథేః భగవతి తథ పాదద్వంద్వే తవావిచాలం స్థితిం అతఃసురజగద్వార్ధాజ్ఞానం సవిత్రీ తతఃపరం మునిభువ భవే హేతుం జ్ఞాతం మృగాక్షి పురద్విషః.
తాత్పర్యము: జనని త్రిపురవైరసతి పరమేశ్వరి, మొదట భార్యాపుత్రాదులతోనున్న నాకు పవిత్రమైన ఆహారమును, పిదప నీ పాదములందు నిశ్చలమైన నిష్టను, తరువాత దేవలోక వృత్తాంత జ్ఞానమును, ఆ పిమ్మట మహర్షి జన్మస్థానము భారతదేశమునందు నా జన్మకు కారణమును తెలుసుకోరుకొనుచున్నాను. ఇది నా వాంఛా పరంపర. శ్లోకం 21. యది తవి కృపాపుత్రే భక్తే పదాంబుజవందిని వతశతకృశే శీర్షాంబోజామృతం త్వయి జుహ్వతి భరతధరణీ సేవాలోలే భవప్రియభామిని స్వయముపదిశాంశై యోగ్యం విధానమునావిలం. తాత్పర్యము: పరమేశ్వర ప్రియసతి మాత, నీ పాదపద్మములను ఆరాధించువాడను, అనేక వ్రతములచే కృషించిన వాడను, సహస్రార పద్మము నుండి స్రవించు అమృతమును నీ యందు హుతము చేయుచున్నవాడను, భరతభూమి సేవాసక్తుడును భక్తుడునగు ఈ పుత్రుని యందు నీకు దయ ఉన్నచో నీవు స్వయముగా ఈ పుత్రునకు స్వచ్ఛమైన సముచితమైన విధానమును ఉపదేశింపుము. శ్లోకం 22. జననీ జగతాం స్వల్పే కామేప్యయం త్వయలంభితే పురధిబలే మధ్యే కామేప్యయం త్వయలంభితే బహుళకరణే శ్రేష్ఠే కామేప్యయం త్వయలంభితే భగవతి పరివీతే కామేప్యయం త్వయి లంభితే. తాత్పర్యము: జగన్మాత త్రిపురభేదీ సతి, అధిక దయావతి భగవతి, కోరిక చిన్నదైనను మధ్యమైనను ఉత్తమమైనదైనను కోరిక లేకపోయినను ఈ భక్తుడు నిన్నే ఆశ్రయించి ఉన్నాడు. అనగా భారమునంతటిని దేవి పాదారవిందముల యందుంచినాడని భావము. శ్లోకం 23. తనుభూమై ప్రీత్యావాంబ త్రిలోక విధాయకే పదయుగరతే వాత్సల్యా ద్వాపురారపురింద్రికే సువిమలేశోగానాశ కృపావశోథవా పరుషమజరే మౌనం త్వక్తాస్ఫుటీకురు మే గతిం. తాత్పర్యము: లోకత్రయ విధాయిని త్రిపుర వైరసతి జరారహిత మాత, నేను నీ తనయుడనన్న ప్రేమతో గాని, పాదభక్తుడనను వాత్సల్యముతో గాని, నీ నిర్మల కీర్తిని గానము చేయుట యందు ఆసక్తి గల కవినను దయతో గాని, నీ కఠినమైన మౌనమును వీడి నా మార్గమును స్పష్టముగా వింపుము. శ్లోకం 24. జయతు భరతక్షోణీఖండం విషాద వివర్జితం జయతు గణపస్తస్య క్షేమం విధాతుమనా మునిః జయతు రమణస్తస్యాచార్యో మహర్షికులాచలో జయతు చతయోర్మాతా పూతామహేష విలాసిని. తాత్పర్యము: భారతదేశము దుఃఖరహితమై విలసిల్లుగాక. ఆ భారతదేశమునకు శుభము చేయవలెనను మనస్సు గల తపస్వి అయిన గణపతి విజయవంతుడగుగాక. ఆ గణపతి మునికి గురువైన మహర్ష కులశ్రేష్ఠుడగు శ్రీ రమణుడు సర్వోత్కృష్టుడై ఉండుగాక. గణపతి రమణులకు తల్లియు పరమ పావనియగు పరమేశ్వరి కుటుంబిని ఉమాదేవి సర్వాధికమై విరాజిల్లుగాక. శ్లోకం 25. గణపతి మునేరేషా భాషా విదాం హృదయంగమా సుకవిసుహృత శబ్దై రత్యుజ్వలాహరిణీ తతి లలిత చతురైర్భావై యాంతి స్వరూపవనాంతరం మదయతు మనః కామారాతేర్నిశాంత మృగీదృశః. తాత్పర్యము: సత్కవిమిత్రుడైన గణపతి ముని ఈ భాషా విద్వాంసులకు మనోహరమై ఉజ్వల శబ్ద సంపన్నమైనది అయిన హరిణీ వృత్తమునందు రచించిన ఈ స్తుతి బృందము కోమల చతురాభావ విశిష్టమై వివిధ హృదయములందు ప్రవేశించి మృగీ సముదాయము కోమల రమణీయ భావములతో అందమైన వనమున ప్రవేశించి హరిణీలోచనలకు స్త్రీల మనస్సును ఆనందింపజేయు విధముగా పరమేశ్వర గృహిణియగు ఉమాదేవి మనస్సును ఆనందింపజేయుగాక.
ఇది నవమ శతకము చతుస్త్రింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. చతుస్త్రింశస్తబకము సమాప్తం. శుభం భూయాత్.